హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా అంటే చాలా బాగున్నాం. ఇంట్లో అయితే అందరం టిప్ టాప్గా రెడీ అయిపోయినాం. లతమ్మ కూడా రెడీ అవుతుంది అనమాట. ఎక్కడికి పోతున్నామంటే ఎప్పుడో చేర్పియాల్సింది, ఎప్పుడో జరగాల్సింది. మాకు కొంచెం ఎక్కువ చెప్పేవాళ్ళు లేరు కాబట్టి అసలు ఆ ప్రాసెస్ ఏందో అది చేస్తారో కూడా మాకు తెలియదు. ఎందుకంటే మాకు చెప్పేవాళ్ళు లేరు, మేము అడగడానికి కూడా మాకు తెలియదు కదా, అదన్నమాట.
తెలీదు.
ఇప్పుడు ఏంటంటే లతమ్మను పిండి బడిలో చేర్పించడానికి తీసుకొని పోతున్నాం అనమాట. అంతే కదబ్బా. లతమ్మ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం పిండి బడి తీసుకొని పోతున్నాం. పోయిన తర్వాత వాళ్ళు ఎట్లా రివర్స్ అవుతారో, ఎట్లా రియాక్ట్ అవుతారో కూడా మనకు తెలియదు. ఎందుకంటే ఇది మూడో నెలలో వెళ్ళాలంటే మనం ఇంత లేట్గా వెళ్తున్నాం అనమాట. ఖచ్చితంగా అయితే కోప్పడతారు. కోప్పడ్డా కూడా ఇప్పుడు ఖచ్చితంగా ఇది రూల్ కాబట్టి ఇదేమంటుంది, ఖచ్చితంగా అందరు జాయిన్ అవ్వాలట.
ఏం కోపడర్లే.
అందులో మనకైతే తెలియదు. ఆశా వర్కర్లు వస్తారంట, కొంచెం ప్రెగ్నెంట్ లేడీస్ ఎక్కడున్నారు ఏంటని. మా సందుకైతే ఎవరు రాలేదు. కాకపోతే మేము బయటికి వెళ్ళాము ఎక్కువ. లతమ్మ కూడా బయట
వచ్చినారంట ఇంటికాడికి, ఇల్లు కనుక్కోలేక వెళ్ళిపోయినారంట.
అది మనం ఎవరితోటి ఎక్కువ బయట తిరిగింది లేదు, అట్లా ఉండింది లేదు. ఎంతసేపు ఉన్నా మన పని మనది ఏంటో కాబట్టి లతమ్మ అదే అనమాట.
ఉంటే ఇంట్లో ఉంటాము, లేకుంటే పనికి పోతాము.
దానివల్ల లేట్ అయిపోయింది. లేట్ అంటే ఎంత లేట్ అయిందంటే చాలా లేట్ అయింది, మామూలు లేట్ కాదు అట్లా అనమాట. ఇప్పుడైతే మనం పిండి బడికి పోతున్నాం. పిండి బడికి పోయిన తర్వాత మరి ఎట్లుంటుందో, ఆడ ఏమేం జరుగుతుందో ఒకసారి చూద్దాం. ఎందుకంటే మా లైఫ్లో ఇది ఒక మంచి ఎక్స్పీరియన్స్ లాగా నేనైతే వీడియో చేసి పెడుతున్నా. తప్పుగా అనుకునే వాళ్ళైతే తప్పుగా అనుకుంటారు. మాకు బ్లెస్సింగ్ ఇచ్చే వాళ్ళకైతే మేము ప్రతి ఒక్కటి అప్డేట్ ఇస్తున్నాం కాబట్టి లతమ్మను పిండి బడిలో చేర్పించడానికి తీసుకుపోతున్నామా. మరి ఇక లేట్ చేయకుండా అక్కడి వరకు కంటిన్యూగా వ్లాగ్ తీస్తూనే ఉంటాం. వ్లాగ్ మాత్రం వ్లాగ్ మాత్రం ఎక్కడా కట్ చేయడం అట్లా అంటే ఏం చేయను. ఎందుకంటే నాకు కూడా కొంచెం బాగుంది తీయడానికి. ఎప్పుడు మనము అక్కడికి గుడికి, వేరే ప్లేస్కి, ఇంకా వేరే వేరే ప్లేస్లకి అట్లా వెళ్తూ ఉంటాం కాబట్టి ఫస్ట్ టైం స్కూల్లో చేర్పించడానికి తీసుకుపోతున్నట్టు ఉందన్నమాట లతమ్మను. అందుకోసమే కంటిన్యూగా వీడియో మాత్రం ఎక్కడ ఆఫ్ చేయను అని చెప్పేసినా చేయను కూడా. అందుకని ఈ బ్లాగ్ మాత్రం చాలా స్పెషల్ వీడియో. నిదానంగా దిగుబ్బా. మనము బండి పైన కూడా వెళ్ళట్లేదు. బట్టలు అయితే పొద్దున్నే మొత్తం ఉతికి ఆరేసేసినాం అనమాట.
పన్నెండు పైన కదా,
చిన్న బీగాలు వేస్తున్నాడు. లతమ్మ అయితే రెడీ అయిపోయింది. దుప్పటి సరిగ్గా చదువుకోబ్బా అదనమాట. ఇక బయలుదేరి అయితే పోతున్నాం. ఎండ అయితే మంచిగా వచ్చేసింది.
పన్నెండు కాలే, పదకొండున్నర అయింది.
పేపర్లో తీసుకున్నావు చిన్న?
ఏదో తీసుకున్నాడు.
కింద చూసుకుంటున్నాడు సబ్బా నువ్వు. ఆధార్ కార్డు అట్లా తీసుకొని పోతున్నావు అనమాట. లతమ్మ ఆధార్ కార్డు, నా ఆధార్ కార్డు తీసుకొని రావాలంట. నిన్ననేమో లింగులు ఇటుకని చేతులు ఊపుకుంటూ పోయినామా. దేనికైనా కూడా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి కాబట్టి దానివల్ల కొంచెం ఇబ్బంది అయింది. కొంచెం ప్రాసెస్ ఉంటుంది. మాకు మెయిన్గా ఏం తెలియదు దానివల్ల అన్నమాట. అది కంటిన్యూగా అయితే వీడియో తీస్తూనే ఉంటా. పిండి బళ్ళకి పోయిన తర్వాత పరిస్థితి చూద్దాం, మాకు ఎట్లుంటుందో అక్కడ చూద్దాం.
ఏమి నీకెట్లుంటుంది?
నాకు కింద చూసుకో అంతా రాళ్ళు రప్పలు ఉన్నాయి.
ఏ నిన్ను జరిపేలా పిండి పళ్ళు మళ్ళా నాకెట్లుంటుందా అంటే
నన్ను ఎందుకు పిండి బల్ల చేర్పిస్తారు? అదే రాళ్ళు రాళ్ళు ఉన్నాయి. మాకు ఒక్క రోడ్డు వస్తే బాగుంటుంది, వీధి లైట్ ఒక్కటి వస్తే బాగుంటుంది. ఎవరు ఎర్రగడ్డలు వచ్చినాయి చూడు, ఎర్రగడ్డలు తీసుకోవాలి మళ్ళీ.
తీసుకుందాం తీసుకుందాం పా, ముందు పోయే పని చూద్దాం. వాళ్ళ ఇల్లు ఇన్నే కదా, వచ్చేటప్పుడు తీసుకుందాం.
అంతే, నిదానంగా రబ్బా.
Left and right left and right పోతున్నారా? One by one one by one పోతున్నారా? ఇదే అన్నమాట పిండి బడి. నిన్న పోయేసి వచ్చినాం పిండి బడికి. పిల్లలు అయితే దండిగా ఉంటారు ఇక్కడ. నిదానంగా బాబా, నీకైతే చాలామంది ఫ్రెండ్స్ ఉంటారు ఇందులో. అగా బుజ్జి పాప వచ్చింది. హాయ్ చెప్పుమా. హాయ్. చిన్న చిన్న పిల్లలు అందరూ ఉంటారు ఇక్కడ. పిండి బడికి పోయినాం కదా, ఇప్పుడు మళ్ళా సచివాలయానికి పోవాలి.
అంగన్వాడీకి పోవాలంట.
ఇప్పుడు సచివాలయానికి పోయి పేరెక్కించుకొని రావాలట.
ఆ.
ఇప్పుడే శాంతం లేట్ అయిపోయింది పొండి అని అన్నారు. చిన్న బండి తేవడానికి పోయినాడు, మేము మాత్రం ఇట్లా కూర్చొని ఉన్నాం అనమాట. మనకు కొంచెం ప్రాసెస్ తెలియదు కాబట్టి ఇంకా డబ్బులు పడేటివి కూడా అని అంటున్నారు కదబ్బా.
ఉమ్.
ఫస్ట్ విడత డబ్బులు కూడా మీకు పడాల్సిందే, చాలా లేట్ అయిపోయింది, ఈ పాటికే జాయిన్ చేయాలా అని అంటున్నారు. ఇక్కడి నుంచి సచివాలయానికి పోవాలా. మనమైతే ఇట్లా నార్మల్ రోడ్ పక్కన కూర్చొని ఉన్నాం అనమాట. ఎండ బాగుంది కాబట్టి అంగన్వాడిలోంచి బయటకు వచ్చి ఇక్కడ కూర్చొని ఉన్నాము. అన్న కోసం వెయిటింగ్. ఎట్లయినా ఇది ఒక్కటి క్లియర్ చేసుకుంటే బాగుంటుంది. మాకు చెప్పేవాళ్ళు లేరు, మేము ఎవరిని అడగలేదు.
అకౌంట్ అకౌంట్ నెంబర్ అవన్నీ అడిగితే ఎట్టా?
అకౌంట్ నెంబర్ అడిగితే ఇక మా అకౌంట్ నెంబర్ ఇవ్వాలా, లేకపోతే నీకు ఏదైనా కొత్తది అకౌంట్ నెంబర్ చేయించాలి అంతే కదా.
ఆ, నీదే. అప్పుడు మా అక్కకి జాయిన్ చేసినప్పుడు మా అక్కకి లేదని అకౌంట్ నెంబర్ మా నాయన ఇచ్చిండే.
మరి ఇంకేంది, ఎవరిదో ఒకరిది ఇస్తే సరిపోతుంది.
ఉమ్.
డబ్బుల విషయం కాదు కానీ అందులో జాయిన్ చేస్తే బాగుంటుందంట. అదే ఆ నోటి దాకా వచ్చింది, డబ్బులు ఏం వద్దు అని అందామంటే కొంచెం ఆడకి ఏంది ఆ వేరేగా అనుకుంటారు.
మళ్ళా వేరే కనుక.
సచివాలయానికి పోతే ఒక బుక్ ఇస్తారట, ఆ బుక్ తీసుకొని ఇక్కడికి రావాలి. అది టూ త్రీ డేస్లో అయినా ఇవ్వచ్చు, ఇప్పుడే ఉంటే ఇప్పుడే అయినా ఇస్తారట. ఇప్పుడే ఇస్తే ఈ రోజే జాయిన్ చేస్తాం, లేదంటే టైం పడుతుంది. ఇక చిన్న వచ్చినాడు బండి తీసుకొని రాబా, నిదానంగా బా. ప్రాసెస్ అయితే చాలా ఉంది. ఇంటికి పోయి మళ్ళీ హాస్పిటల్ బుక్ తీసుకొచ్చి, నీకేది బుక్? లతకి ఇచ్చిన బుక్ ఏది? ఆ బుక్ రాయాలన్నమాట. ఇదంతా ప్రాసెస్ అంతా హెవీగా ఉంది, మాకు తెలియదు కదా. మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ హాస్పిటల్ బుక్ తీసుకురమ్మని చెప్పినారు. ఇప్పుడు లత కోసం బుక్ రాయించినారు. ఇప్పుడు మళ్ళీ ఇక్కడి నుంచి పిండి బడికి వెళ్ళిపోవాలి కదబ్బా, పిండి బడికి పోవాలన్నమాట.
అది రాపించుకున్నాక అకౌంట్ కూడా ఇప్పుడే చేయించుకునేది మేలు కదా.
ఈరోజు ఎందుకులే, మళ్ళీ అకౌంట్ కూడా చేయించుకోవాలట. ఎందుకంటే లతమ్మకు డబ్బులు కూడా వస్తాయంట, గవర్నమెంట్ నుంచి డబ్బులు కూడా వస్తాయంట.
మళ్ళా మళ్ళీ తిరగకుండా ఒకటేసారి అయిపోతుంది.
కాబట్టి ఇంటికైతే వచ్చేసినాం అనమాట. ఇంటికి వచ్చేసిన తర్వాత బ్యాంక్ది బ్యాంక్ బుక్ చేయించాలన్నారు కదా చిన్న, గవర్నమెంట్ది అంట.
అవును, బ్యాంక్ అకౌంట్ చేపియాలి.
ఏ బ్యాంక్ అకౌంట్ చిన్న?
ఇండియన్ బ్యాంక్
ఇండియన్ బ్యాంక్దే చేయాలంట. లత మాత్రం సీరియస్గా రాస్తుంది. ఆధార్లోని ఐడి ఆ పేపర్ ఒకటి తీసుకొని వచ్చినాడు చిన్నన్న పోయి బ్యాంక్కి. అదేంటి చిన్న?
బ్యాంక్ అకౌంట్ పెట్టనీకి
బ్యాంక్ అకౌంట్కి మనకేదో పేపర్ లాంటిది ఏదో ఇస్తారు కదా, అదనమాట. ఇంత తతంగం ఉంటుంది అనమాట. మనకు మాత్రం ఒక బుక్ ఇచ్చినాడు.
ఇది సచివాలయంలో ఇచ్చినారు.
ఇది మాతా శిశు సంరక్షణ ఎంపీసీ కార్డ్ అంట ఇది. దీనిలో ఏమేమి ఉంటాయో మరి మనకైతే తెలియదు. వైద్య ఆరోగ్యం కుటుంబ సంక్షేమ శాఖ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అని ఉంది అదన్నమాట. ఈ బుక్ కోసం ఎంత తిప్పలైందంటే అంత తిప్పలైంది అన్నట్టు. చాలా ప్రాసెస్ అయితే చాలా ఉంది. మేము పోగానే పిండి బల్లో జాయిన్ చేసుకుంటారు, గుడ్లు పాలు ఇస్తారు, పప్పులు ప్రెగ్నెంట్ వాళ్ళకి అవన్నీ ఇస్తారు అనుకుంటే అడిగి పోయేసరికి నేను చెప్పినట్టే జరిగింది. కోప్పడతారేమో అనుకుంటే మీరు ఎప్పుడో రావాల్సిన వాళ్ళు ఇప్పుడు వచ్చినారు. మేము ఇప్పుడు ఇక్కడ ఏమంటే ఏమన్నా ఎక్కించుకోవాలి, మీరు ఇంత లేట్గా రావడం వల్ల పైన వాళ్ళు మమ్మల్ని కోప్పడతారు, ఎందుకంటే మీరు సరిగ్గా సర్వే చేయలేదని అంటే, లేదు మేడం మాదే తప్పు, మా మా వల్లనే లేట్ అయిందని మేము ఒప్పుకున్నాం.
ఏమైనా ఎక్కించుకోవాలి.
ఎందుకంటే లేదు మీరు సరిగ్గా రాలేదు, మీరు వచ్చి చెక్ చేసుకోలేదంటే ఎవరింట్లో ప్రెగ్నెంట్ ఉన్నారు, ఎవరికి హెల్త్ బాగాలేదని ప్రభుత్వం వచ్చి చూడదు. మన రెస్పాన్సిబిలిటీగా మాకు బాగాలేదని మనం హాస్పిటల్కి పోతే డాక్టర్ ట్రీట్మెంట్ చేస్తాడు అంతే కదా చిన్న.
అంతే.
మా పాటికి మేము గమ్మున ఉన్నాం కాబట్టి వాళ్ళకి తెలియదు. ఇప్పుడు పోగానే ఎంత బాగా రిసీవ్ చేసుకున్నారంటే టకా టకా మొత్తం అన్నీ ఎప్పుడు ఇంజెక్షన్స్ ఎప్పుడు ఇంజెక్షన్స్ వేసినారు, ఏం ఫుడ్ తీసుకుంటున్నావు, బీట్రూట్ తిను, క్యారెట్ జ్యూస్ తాగు, ఎవరన్నా చేసి ఇచ్చే వాళ్ళు ఉన్నారా, ఐరన్ ట్యాబ్లెట్లు ఇవ్వాలన్నా మీకు హాస్పిటల్ ఇచ్చినారు, ఎందుకంటే మీరు పోయి హాస్పిటల్ ఇస్తే మేము ఇవ్వనవసరం లేదు, లేదు మేము కూడా ఇవ్వాలంటే మేము కూడా ఇస్తాము. ఇప్పుడు మళ్ళీ మీకు ఎండింగ్లో అంటే ఈ మంత్ ఎండింగ్లో ఇంజెక్షన్ అక్కడ వేసుకుంటావా ఇక్కడ వేసుకుంటావా, నీకు ఎక్కడ ఇష్టం అనిపిస్తే అక్కడ వేసుకో, మేము వస్తాము ఒక వన్ వీక్లో ఇంటి దగ్గరకు వస్తామని బాగా రిసీవింగ్ ఉంది కదా.
అవును.
ప్రతి ఒక్కటైతే బాగా అప్డేట్ తీసుకున్నారు, చాలా హ్యాపీగా ఉంది మాకు. మేము వెళ్ళేసరికి అయితే చాలా లేట్ అయిపోయింది, లేట్గా చాలా చాలా పెద్ద లేట్ అయిపోయింది అనమాట. దానివల్ల ఇప్పుడు బ్యాంకుకు అది పోయి బ్యాంకు ఏం తీసుకోవాలా, అకౌంట్ తీసుకుంటే లతమ్మకు డబ్బులు పడతాయంట.
బ్యాంక్ అకౌంట్ చేపియాలి.
ఫస్ట్ పెడితే ఐదు వేలు పడేటి అంట కదా, అవి మిస్ అయినాయి కానీ సరే పడేటట్టు చూస్తామని చెప్పినారు. మాకైతే డబ్బుల మీద అట్లానే ఏం లేదు, కాకపోతే అందులో నమోదు చేసుకుంటే బాగుంటుంది. మనం కూడా ఈ ఏరియాలో వాళ్ళం కాబట్టి మనం ఈ పిండి బల్లో ఉన్నాము, రేపటి రోజున పిల్లలు కూడా అన్నిట్లలో మనము ఉండాలి కదా. ఆధార్ కార్డు ఓటు కార్డు ఎట్లుంటుందో మనకు అన్నిట్లలో సభ్యత్వం ఉండాలన్నట్టుగా కొద్దిగా లేట్ అయింది, కొద్దిగా లేట్గా చాలా పెద్ద లేట్ అయింది అదన్నమాట. మళ్ళా రేపు పోవాలి, రేపు ఏడికి పోవాలి, బ్యాంకుకి పోయి బ్యాంక్ అకౌంట్ తీసుకొని ఆ మేడం వాళ్ళ దగ్గర పోతే వెంటనే ఫిలప్ చేసి ఇస్తామని చెప్పినారు. వాళ్ళేం లేట్ లేదు, అంతా లేట్ ప్రాసెస్ అయితే మాదే. మాకైతే రెస్పాన్స్ అయితే బాగుంది. లతమ్మనైతే పిండి బడిలో చేర్పించినామన్నమాట. ఇది మా పిండి బడి ఎగ్జామ్ లతమ్మ రాస్తుంది అనమాట.
పిండిపేట ఎగ్జామ్ రాస్తుంది.
ఏం రాసానవా? వాళ్ళు రాసానవా?
కాదు, లేదు, బ్యాంకుది.
బ్యాంక్ రాసానవా? అదనమాట. ఇది మేము ఏదైనా మీతోటి షేర్ చేసుకుంటాం కాబట్టి. ఇది పిండి బల్ల పోయిన తర్వాత నాకు తెలియదు, లోపల పర్మిషన్ లేదన్నారు, లేకపోతే పిల్లలతో ఆడుకునేది పిల్లలతో కూర్చునేది అదంతా వీడియో తీద్దామని అనుకున్నాను. మీకు పర్మిషన్ లేదంటే అసలు లోపల వీడియో తీయడానికి లేదన్నారు కాబట్టి ఎంట్రన్స్లోనే ఆపేసిన అనమాట. అది thank you thank you so much. Me support మాత్రం మాకు ఎప్పుడూ ఇలాగే ఉండాలి. మంచి మంచి వీడియోస్తో మేము ముందరకు వస్తూనే ఉంటాం.
బాయ్.
బాయ్ లతమ్మ, బాయ్ చెప్పబ్బా.